కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలుపు కార్యకర్తలందరూ కష్టపడి పనిచేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారంలోని శుభం గార్డెన్లో హుస్నాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డులు త్వరలో రాబోతున్నాయని, వచ్చే ఆగస్టు 15 లోపు తమ ప్రభుత్వం రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుందన్నారు. వచ్చే వానాకాలం పంటకి 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ నియోజకవర్గ అభివృద్ధికి ఏమైనా చేశాడా, ఏదైనా గ్రామంలో తిరిగాడా అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వాళ్ల పార్టీ నేతలకు కూడా చేయి కలపరని ఎద్దేవా చేశారు. తాను ఎంపీగా 5 సంవత్సరాలు ఏం చేశానో, ఎంపీలుగా బండి సంజయ్, వినోద్ కుమార్లు ఏం చేశారో చర్చకు సిద్ధమన్నారు. బండి సంజయ్ ఎంపీగా రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తేలేదని, బీఆర్ఎస్ పార్టీ చేసిందేమీ లేదని, బీఆర్ఎస్కు ఓటు వేసి వృధా చేసుకోకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలన్నారు.
హుస్నాబాద్ నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం నుంచి 7 నియోజకవర్గాల పోటీగా మన నియోజకవర్గం నుంచి ఎక్కువ మెజార్టీ రావాలని మీ అందరూ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో 10 సంవత్సరాల అధికారంలో ఉంది. telangana రాష్ట్రానికి సంబంధించి పిల్లల చదువుల కోసం ఒక విద్యా సంస్థలు తేలే, ఉద్యోగాల కోసం ఒక పరిశ్రమలు తేలే, ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ఒక వైద్య సంస్థలు తేలే. అటువంటి భారతీయ జనతా పార్టీ కనీసం telangana విభజన హామీలు కూడా అమలు చేయలే. అంతకు పోగా పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి telangana ఏర్పాటును అవహేళన చేసి telangana దొంగతనంగా తెచ్చుకున్నారు, అర్ధరాత్రి తెచ్చుకున్నది. ఇంత telangana కోసం నేను అడుగుతాను, దయచేసి అలా నేను 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడండి, వినోద్ కుమార్ గారు 5 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడు, దాని తర్వాత 5 సంవత్సరాలు ప్రణాళిక చైర్మన్ బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు ఎంపీ. నేను మళ్ళీ మళ్ళీ హుస్నాబాద్ వేదిక మీద గురించి అడుగుతా ఉన్నా, మీరు మీ 5 సంవత్సరాల పార్లమెంట్ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రాష్ట్రాలకు పోయే విధంగా కాదు, ప్రత్యేకించి ఏం తీసుకొచ్చారో చెప్పమని అడుగుతా ఉన్నా. అది చేత కాదు. మీరు చూసిరు ఏమనంటే అక్షింతల గురించి మాట్లాడతారు, బాత్రూమ్ల గురించి మాట్లాడతారు. ఈటీఎస్ పని దేశం మొత్తం అవుతుంది కదా, ఇక్కడ ఒక్కకాడ కాదు కదా. ఇంటింటా రాముడి ఫోటోలు వస్తా ఉన్నారు, గోడల మీద శ్రీరాములు వస్తారు. మనం ఇంతకుముందు మా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నిన్న శ్రీరామనవమిలో మనం అందరూ పాల్గొనలేదా? శ్రీరామనవమి ఒక్కతే ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పారు, ఇప్పటికే మనం ఉచిత బస్సు ఇచ్చినా, 500 సిలిండర్ ఇచ్చినా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినా, ఆరోగ్యశ్రీ ఇచ్చినా, ఇందిరా మేము ఇయ్యబోతున్నా, ఇంకా మిగిలిన వాటి గురించి అడుగుతున్న ప్రతిపక్షాలకు గట్టి.